Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నెట్టికంటుడి'ని దర్శించుకున్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్. గుంతకల్ మండల పరిధిలోని కసాపురం గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని సోమవారం ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ దర్శించుకున్నారు. ఈ నెల పదవ తేదీ బుధవారం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతపురం పర్యటన సందర్భంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం విజయవంతం చేసేందుకు గాను గుంతకల్లోని టీడీపీ శ్రేణులను సమాయత్తం చేసే నిమిత్తం ఆయన సోమవారం గుంతకల్లుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనకు ఆలయ ఆయనకు ఆలయ అధికారులు, వేద పండితులు, సిబ్బంది ఘన స్వాగతం పలికి సత్కరించారు. అలాగే స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్తో పాటు ఏపీ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉన్నారు.
ఆనంద.